ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ సిట్ విచారణకు హాజరు కానున్నారు. ఈ నెల ఎనిమిదిన విచారణకు రానున్నట్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు ఆయన. ఫోన్ ట్యాపింగ్ కేసులో గత నెల ఇరవై నాలుగున సిట్ అధికారులు బండి సంజయ్ కు నోటీసులు ఇచ్చారు. జూన్ ఇరవై ఎనిమిదిన విచారణకు రావాలని కోరారు. అయితే ఈ నెల ఎనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి రానున్నట్లు సిట్ అధికారులకు లేఖ రాశారు బండి సంజయ్. అదే రోజు కేంద్ర మంత్రితో పాటు ఆయన వ్యక్తిగత సిబ్బంది కూడా విచారణకు హాజరు కానున్నారు. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర నిఘా వర్గాల ద్వారా కీలక సమాచారం, ఆధారాలను బండి సంజయ్ సేకరించారు. వాటిని సిట్ ఎదుట కేంద్ర మంత్రి పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై జాతీయ స్థాయిలో చర్చకు సిద్ధమవుతున్న బీజేపీ దీనిపై సీబీఐ విచారణకు పట్టుబడుతోంది.